గైస్ మేము వచ్చేసాం మన విలేజ్కి. మన ఇండియాలోనే ఫస్ట్ విలేజ్ అంటారు దీన్ని. ఓకేనా, అర్థం కావట్లేదు వీడియోలో. గాయస్ ఇది మానగావ్, మన ఇండియాలోనే ఫస్ట్ విలేజ్ అంట ఇది. మానగావ్ అంట, మానగావ్, మానా అనే ఉంది అక్కడ, మాన విలేజ్ అని ఉంది. సి మన ఇండియాలోనే ఫస్ట్ విలేజ్ అంటున్నారు. ఎంత బాగుందంటే అబ్బో, ఎక్కడ చూసినా కొండలే బాబోయ్. ఏం చూద్దామన్నా కూడా కొండలే ఎక్కువ కనిపిస్తున్నాయి. తర్వాత తర్వాత విషయం కానీ కానీ గాయస్ వచ్చేటప్పుడు చాలా మనీ తీసుకొని రండి గాయస్ ప్లీజ్. ఎందుకంటే అమ్మో ఏం తీసుకుందాం అనుకున్నా ఈ కారు రెంట్కే మన ఆస్తి పేపర్లు అమ్ముకోవాల్సి వస్తుంది. ఇక్కడ మూడు కిలోమీటర్లకే ఐదు వే ఐదు వందలు తీసుకున్నాడు అంటే అర్థం చేసుకోండి మీరు. వామ్మో, ఫస్ట్ విలేజ్ అంటే ఇది. విలేజ్ అయితే మామూలుగా లేదు, బట్ ఫస్ట్ విలేజ్ అంటే నమ్మబుద్ధి అవ్వట్లేదు.
टावर आगे होंगे।
యాపిల్స్ పండ్లు చెట్లే ఉన్నాయి, పండ్స్ అయితే లేవు.
Disconnected.
అమ్మ సరస్వతి ఉన్న ప్లేస్ ఇది. ఇక్కడే వాటర్ ఫాల్స్. ఇంకా దీని తర్వాత ఇది ఎగ్జిట్ అయిపోతుంది Saraswati water falls. Hello guys, చూడండి ఇదే సరస్వతి నది అండి. అంత వాటర్ వస్తుంది కదా, అది అక్కడే ఎండ్ అయిపోయింది, ఇంకా ముందుకు వెళ్ళదు. మీకు ముందుకెళ్ళి చూపిస్తాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే Managaon Indian first village, first village అంటారు. ఎలాగైనా మా గోల్ మేము రీచ్ అయినాం friends. Bye friends.
Hare Krishna Hare Rama, ఓం నమః శివాయ అందరికీ.
Hare Rama guys.
గాయస్ ఇదే మా లాస్ట్ వీడియో. ఇది చూడండి ఇప్పుడు కెమెరా ఇటు సైడు. ఇదే ఇది Mana village, India last sorry first village. ఇప్పుడు ఇది ఇండియా ఫస్ట్ విలేజ్ ఇది.
మాకైతే లాస్ట్
ఇప్పటికైతే ఇప్పటికైతే మా నాలుగు చార్ ధాములు కూడా అన్ని కంప్లీట్ అయిపోయినాయి. చూడండి ఈ వెనకాల కనిపిస్తుంది స్తంభం, అది స్వర్గానికి వెళ్ళే దారి.
స్వర్గానికి వెళ్ళే దారి అంట, మేము స్వర్గానికి వచ్చేసాం.
ఆ ఇంకా ముందుకు వెళ్ళాలి, బట్ మేము ఇంకా వెళ్ళాలి, వెళ్తాం. ఓకేనా? ఓకే, ఒకవేళ వెళ్తే మీకు చూపిస్తాం. ఓకేనా గైస్? జై శ్రీరామ్ అందరికి.
చెప్పు మహేష్, నీకు ఎలా అనిపించింది మరి ఈ చార్ధామ్ యాత్ర?
నాకు కొంచెం బాధగా ఉంది, ఎందుకంటే మేము కేదార్నాథ్ ఒకటి చేయలేకపోయాము. మా చార్ధామ్ యాత్రలో ఒక ధామ్ ఉండిపోయింది, అది చాలా ఊహించుకోలేను.
నెక్స్ట్ టైం కంప్లీట్ చేద్దాం.
నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా చేస్తాం తుంగనాథ్, దానికోసమని తుంగనాథ్ వెళ్ళాం ఫ్రెండ్స్.
నెక్స్ట్ టైం మేము పక్క వస్తున్నాం నెక్స్ట్ ఇయర్.
ఇంకోటి ఏంటంటే
భాస్కర్,
నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మానాగావ్ ఫస్ట్ విలేజ్కి మేము వచ్చేసాం కాబట్టి చాలా నాకు ప్రౌడ్గా అనిపిస్తుంది. ఎప్పుడు మేము మా వాళ్ళు చెప్తూనే ఉండేవాళ్ళు, మీకు దగ్గర ఏం కాదు ఏం కాదని అందరికీ చేసి చూపెట్టాం ఫ్రెండ్స్.
ఎస్ గైస్, ఆ ఒక్క మాట ఏంటంటే మేము చేసి చూపించాం.
ఎస్ మేము చేసి చూపించాం గైస్ మాకందరూ.
మాతో చాలా మంది అన్నారు ఏంటంటే మాకు మాకు చాలా మంది సపోర్ట్ కూడా చేశారు, కొంతమంది మీతో కాదు అని కూడా చెప్పారు.
మీ వల్ల కాదు మీ వల్ల కాదు అన్న వాళ్ళకి ఇదే మా రిప్లై.
బట్ ఏంటంటే ఇప్పుడు మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం. ఏంటంటే నిజంగా మేము చేరుకోలేము అనుకున్నాం, బట్ ఇప్పుడు మా ప్రయాణం ఎలా ఉందో అది మాకు తెలీదు. మాకు దేవుడు ఏ దేవుడు సహకారం చేశాడో తెలీదు, బట్ మాకు దేవుళ్ళు చాలా మంది అందరూ సపోర్ట్ చేశారు. ఇక్కడ ఇక్కడ వరకు వచ్చాం. అక్కడ సరస్వతి మాత మందిరం దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడు మా దర్శనం అన్ని కంప్లీట్ అయిపోయినాయి అయిపోయినాయి గైస్. రేపు మేము బయలుదేరుతున్నాం. ఓకేనా? అందరికి జై శ్రీరామ్.
మా యాత్రలు అన్ని కంప్లీట్ అయిపోయినాయి. మా మా దర్శనం మొత్తం సక్సెస్ఫుల్ అయింది. హరే కృష్ణ హరే
Hare Krishna,
అందరికీ
కృష్ణ కృష్ణ Krishna.
Radhe Radhe, thank you, bye bye guys.
thank you guys, thank you.